అప్పుడే ఫోన్ పట్టుకోవడానికి వెళ్ళావా? వంటలు అయ్యి అయిపోయాయా?
అయిపోయింది.
ఏముండవు ఇవాళ?
ఎడిటింగ్ చేస్తున్నా.
ఆహా, ఎడిటింగ్ చేస్తున్నావా? ఏంటి ఇవాళ కూరలు?
టమాటా పప్పు, బెండకాయ ఫ్రై రెండు.
అంతేనా? పచ్చి పులుసు అది ఏం చేయలేదా ఇంకా?
ఇంకా లేదు, రెండు సరిపోవా కూరలు?
మరి అది
మీరు భలే ఉన్నారు.
పచ్చి పులుసు కాదు చేయకూడదా నా కొరకు?
ఓకే, చేస్తా
సరే, ఎంతసేపు అవుద్ది?
ఒక 10 మినిట్స్. హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి కమ్మని సమ్మర్ స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. చూసారు కదా, నన్నైతే పచ్చిపులుసు చేయమని అడిగారు. అందుకే ఈరోజు మీకోసం పచ్చిపులుసు చేసి చూపిస్తున్నా అండి. చాలా కమ్మగా ఉంటుంది, సమ్మర్లో సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది అన్నంలో తింటుంటే హాయిగా ఉంటుంది. కావాల్సిన పదార్థాలు అన్నీ ఇవే. ఒక బౌల్ తీసుకున్నాను, కొంచెం చింతపండు తీసుకోవాలండి. చూసారు కదా, ఇంతే కొంచెం తీసుకొని బౌల్లో వేసేసుకొని కొన్ని నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక 2-3 సార్లు శుభ్రంగా వాటర్ వేసి కడగాలి. ఎందుకంటే ఇందులో మట్టి ఉన్న తర్వాత ఏది ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. మంచి నీళ్ళతో శుభ్రంగా కడిగి కొన్ని వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు చింతపండు నానొద్దండి, గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. కాబట్టి మనం చేసే ముందే నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేశాను. 2 పచ్చిమిరపకాయలు ఇలా కాలుస్తున్నా అండి. మంట మీద కాల్చి ఇవి దంపి వేస్తే ఉంటుంది. దంపకపోయినా డైరెక్ట్గా కూడా పచ్చిపులుసులో నలిపేయచ్చండి, వేళ్ళతో నలిపేయచ్చు, పిసికేయచ్చు. కానీ ఇప్పుడైతే నేను ఇలా కాల్చుకొని ఒక 5-6 వెల్లుల్లిపాయలు, కొంచెం పావు టీ స్పూన్ జీలకర్ర, ఈ 2 పచ్చిమిరపకాయలు వేసి కచ్చపచ్చగా దంపుతా అండి. బాగా మెత్తగా దంపొద్దు, కచ్చపచ్చగా ఇలా దంపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చింతపండు నానిపోయి ఉంటుంది. రసం తీసుకుందామండి. లైట్గా నానితే సరిపోతుంది. ఒకవేళ అర్జెంటుగా కావాలనిపించినప్పుడు మాత్రం మనం ఏం చేయాలి అంటే గోరువెచ్చటి నీళ్ళతో నానబెట్టాలండి. నేనైతే చల్ల నీళ్ళతో నానబెట్టానండి. సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇది చాలా చలువ అండి ఒంటికి. ఇలా చేయడం వల్ల, ఎందుకంటే అన్ని పచ్చివే వేస్తాం కాబట్టి ఆనియన్ కూడా చలువ చేస్తుంది కాబట్టి చాలా ఒంటికి చలువ చేస్తుంది. తర్వాత తింటూ ఉంటే హాయిగా ఉంటుందండి. ఎండ వేడికి ఈ పచ్చి పులుసు ఉంటే సూపర్గా ఉంటుంది. ఇలా రసం అంతా తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
చూడండి, ఇలా వేళ్ళతోనే వడగడుతున్నాను. ఫిల్టర్ ఉంటే మీరు ఫిల్టర్తో వడగట్టుకోండి, నేనైతే వేళ్ళతో వడగడుతున్నా అండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ కొన్ని నీళ్లు పోసి రసం తీసి ఇలా వడగట్టుకోవాలి. ఇదంతా మనం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత పులుపు ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనకి ఎంత పులుపు అంటే నచ్చుతుందో అది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనం దంపి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఇందులో వేసేసుకోవాలండి. వేసేసి రుచికి సరిపడా సాల్ట్ 3/4 టీ స్పూన్ వేసానండి. అదేవిధంగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెము కొత్తిమీర సన్నగా తరిగి వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత వేళ్ళతో చక్కగా ఇలా నలిపేయాలి. అప్పుడే పచ్చి పులుసుకి టేస్ట్ అండి. మనం నలపకుండా చేసామంటే అది లైట్గా ఉంటుంది. ఇలా చేసామంటే చారు భలే టేస్టీగా ఉంటుందండి. అసలు నోటికి ఎంతో హాయిగా ఉంటుంది. ఇప్పుడైతే తాలింపు వేసుకుందామండి. నేనైతే ఇనుప కడాయి తీసుకున్నాను, చిన్నది తాలింపు కడాయి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా అండి. నూనె వేడైన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అదేవిధంగా ఆవాలు, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఇవన్నీ చిట్పట్లన్నీ వేడెక్కువైంది, అందుకే స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేసానండి. మీకు నచ్చితే ఈ టైంలో కొంచెము ఇంగువ కూడా వేసుకోండి. పోపు మాడితే అస్సలు బాగుండదు కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేశాను. మీకు ఆ వేడిని బట్టి మీరు స్టవ్ ఆన్లో ఉంచాలా ఆఫ్ చేయాలా డిసైడ్ చేసుకోండి. కానీ సిమ్లో పెట్టి తాలింపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసి ఆ తాలింపు అంతా ఈ చారులో వేసేయాలండి. చూసారు కదా ఎంత సింపుల్గా పచ్చి పులుసు చేసామో. ఇదైతే ముద్దపప్పుకు కానీ ఫ్రై కర్రీస్కి కానీ దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుందండి. భలే టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్ అంతా మా ఇంట్లో నడుస్తూనే ఉంటుందండి. అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా చేయాల్సి ఉంటుంది. అంత వంట అయిన తర్వాత మళ్ళీ అడుగుతారు పచ్చి పులుసు చేసావా అని చెప్పి. అప్పుడు వెంటనే మళ్ళీ పచ్చి పులుసు చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి ప్లేట్ ముందు పెట్టుకున్న తర్వాత కూడా పచ్చి పులుసు చేయవా అంటారు. అప్పుడు మళ్ళీ పచ్చి పులుసు చేస్తూనే ఉంటానండి. అలా మేము ఎంజాయ్ చేసే రెసిపీ మీకు పరిచయం చేశాను. తప్పకుండా ఈ సమ్మర్ అంతా మీరు ఎంజాయ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ కూడా కోరారండి పచ్చి పులుసు పెట్టండి ఆంటీ అని చెప్పి, అందుకే నేను ఈ వీడియో షూట్ చేశాను. మీకు ఇది ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూస్తున్నందుకు thank you so much అండి.